ఇది బర్గర్స్ మండియో బకరాలు చేసే మండియో పూర్తిగా రీల్ చూసి మీరే చెప్పండి ఏటనేది. ఏమైందంటే ఫస్ట్ లోనంకి వెళ్ళంగానే వాటర్ బాటిల్ ఒకటి అడిగామండి. లీటర్ బాటిల్ వచ్చాక నలభై రూపాయలు చెప్పాడు. బుర్ర పాడైపోయింది అనమాట, ఎక్కడా లేదు అంత రేటు. నలభై రూపాయలు అంటే టూ మచ్ కాస్ట్ అనమాట. అది ఒకదాంట్లోనే కాదండి, మూడు సార్లు అయ్యాం బకరాలమే. ఒకసారి మీరే చూడండి ఫుల్ రీలు ఏటనేది.
భయ్యా మైనస్ नहीं ठीक है, మైనస్ రాదా?
మైనస్ మైనస్
మైనస్ ఎక్కడైనా ఎక్కుతారా? ఎక్కడ లేదు, ఇది ఫస్ట్ టైం వెళ్తున్నాను ఇక్కడ.
ఆడు ఫస్ట్ ఇస్తారు కదా, ఫస్ట్
ఈ బ్రాంచ్ ఓన్లీ.
స్టార్టింగ్ ఇస్తారు కదా ఒకటి.
కూడా ఎవరా వద్దులే అయితే.
ఏమైంది?
ఇరవై రూపాయలు వాటర్ బాటిల్ నలభై రూపాయలు అంట. మైనస్ అడిగితే నలభై రూపాయలు అంట. ఫస్ట్ టైం కూడా నాకు
స్టార్టింగ్ ఎక్కడైనా మండిలో ఫ్రీ ఇస్తారు, ఫస్ట్ నుంచే ఛార్జెస్ వేసేస్తున్నారు ఈ రెస్టారెంట్లో.
నాకు తెలిసి ఈ హోటల్కి రెస్ట్ రిపీటెడ్ కస్టమర్ ఉండి ఉంటారు. ఎందుకంటే ఒకసారి వచ్చినట్టు మళ్ళీ కష్టం.
రిపీట్ ఎవరు, ఎందుకంటే రిపీటెడ్ కస్టమర్ రావాలంటే రెస్పాన్స్ ఉండాలి కదా. ఓకే, ఏం లేదు, టేస్ట్ మాత్రం కొంచెం పర్లేదు, టేస్ట్ బాగుంది, ప్రైస్ ఎక్కువ ఉంది కానీ వర్తబుల్, టేస్ట్ బాగుంది.
మూడో సంగతి అండి, బిల్లు ఒకసారి చూడండి. ఫైవ్ పర్సెంట్ టిప్ అంట. ఎంత తింటే అంత ఫైవ్ పర్సెంట్ కట్టాలంట. మీ గట్టికెళ్ళి అడిగితే అప్పుడు చేంజ్ చేసి ఇచ్చారనమాట. మీకు కూడా మీరు ఎటువంటి అనుభవాలు ఏమైనా ఎదురైతే ట్యాగ్ చేయండి, కామెంట్ చేయండి.